హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మా నానమ్మ ఇంట్లో కాకరకాయ కూర చేశారు. అంటే గుత్తు కాకరకాయ కూర మా నాన్నమ్మ చాలా బాగా చేస్తారు. మా ఇంట్లో అందరం కూడా మంచిగా తింటాం మా నాన్నమ్మ చేస్తే. అయితే ఇక్కడైతే ముందుగానే మసాలా ప్రిపేర్ చేసేసుకున్నారు. అలాగే కాకరకాయలు లోపడంతా కూడా గుజ్జంతా తీసేసి దాన్ని క్లీన్ చేసేసిన తర్వాత ఈ మసాలా అన్నది లోపలికి పంపిస్తున్నారు చూడండి. అయితే ఈ మసాలా ఎలా ప్రిపేర్ చేశారు, ఏమేమి వేసారో మా నానమ్మ చెప్తారు వీడియోలో, మీరు చూడండి. మాకైతే అలా మిడిల్లోకి మొత్తం మసాలా అంతా కూడా ఇంక్లూడ్ చేసేస్తారు. ఇక్కడ రిమైనింగ్ మసాలా పక్కన పెట్టుకొని, అలాగే మనం కాకరకాయలోకి పెట్టినంత కూడా ఆ కాకరకాయలు కూడా పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కర్రీలో. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ కాకరకాయలు అన్నీ కూడా మనం ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కర్రీ బాగుంటుంది. కాకరకాయ మంచిగా ఫ్రై అయితే మనం తినడానికి కూడా బాగుంటుంది. అయితే ఇక్కడ మేము కాకరకాయ చెక్కలేదని కూడా డౌట్ వస్తుంది. ఇక్కడ మా నాన్నమ్మ చెప్తారు వినండి.
ఏమి బెల్లం కానీ పంచదార కానీ ఏమి వేయక్కర్లేదు. ఇవాళ వండుకున్నది మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ వండుకు తినేయాలనిపిస్తుంది, అలా ఉంటుంది కూర.
మరి అది చేదు రాదా?
చేదురాదు, చేదురాదు, చేదు ఎందుకు వస్తుంది అసలే? కనీసం పులుసు వండుకున్నా సరే
ఆ!
పంచదార బెల్లం వేయక్కర్లేదు.
ఆ!
కానీ అందుకు నూనె పడుతుంది ఎక్కువ.
హ్మ్. ఆ మసాలా ఏమేమి ఏసి ప్రిపేర్ చేసావు?
మసాలా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర, ధనియాలు, అల్లం, పచ్చిమిరకాయ, అల్లము, ఉల్లిపాయలు మిక్సీ పట్టేసి, జీలకర్ర అది మిక్సీ పట్టేసి, అందులో ఉల్లిపాయలు కూడా మిక్సీ పట్టేసి, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అందులో పెట్టేస్తున్నా, బెజ్జీలు పెట్టేసి.
ఆ! ఆ! హ్మ్. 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 కాకరకాయలు మనం పైన చెక్కలేదు కదా! అలా చెక్కకపోతే మరి చేదొత్తదేమో.
చెక్కితే చేదు వస్తాయి,
చెక్కితేనే చేదొత్తాయా?
చెక్కితే చేదు వస్తాయి. చెక్కకూడదు, చెక్కకూడదు.
చెక్క ఆ!
కాకరకాయ కడిగేసి పెట్టేసుకుంటా ముక్కలు.
హ్మ్.
అదండి, ఆ విధంగా వండుకుంటే కాకరకాయ కూర అన్నది చేది రాదు. అసలు చాలా బాగుంటుంది. గుత్తి వంకాయకి మించిపోతుంది గుత్తు కాకరకాయ. మన రిమైనింగ్ మసాలా అంతా కూడా మనం ఆ కాకరకాయలు వేసేసుకోవాలి. స్లోలో పెట్టుకొని మనం మగ్గనిచ్చుకుంటే మనకు వేడి వేడిగా గుత్తు కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మేమైతే ఈరోజు ఫుల్గా తినేసాము. కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇది మా నానమ్మ ఈ విధంగా వండుతారు. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye guys, thank you.